క్యాన్సర్ పేరు చెబితేనే కాళ్ళు చేతులు వణికిపోతాయి చాలామందికి. ఎందుకంటే అది వచ్చిందంటే ఆ నరకం ఎలా ఉంటుందో బాధితులకు బాగా తెలుసు. అందుకే ఆ క్యాన్సర్ రాకుండా ఉంటే చాలు అని చాలామంది భావిస్తారు. ఎంతోమంది దేవుళ్ళకు మొక్కుకుంటారు. దీనికోసం ముందు నుంచి ఆరోగ్యపరంగా చాలా జాగ్రత్తలు తీసుకుంటారు. అలాంటి వారందరికీ ఇది నిజంగా శుభవార్తే. రష్యాలో క్యాన్సర్కు వ్యాక్సిన్ తయారు చేశారు. ప్రాణాలను బలి తీసుకునే ఈ మహమ్మారి నుంచి రక్షణకు ఇది నిజంగా ఉపయోగపడనుంది. ఇది క్యాన్సర్ ట్రీట్మెంట్లో నిజంగా విప్లవాత్మక మార్పులను తీసుకొచ్చే అవకాశం ఉంది. క్యాన్సర్ను ఢీకొట్టే mRNA వ్యాక్సిన్ను అక్కడి రీసెర్చ్ సంస్థలన్నీ కలిసి డెవలప్ చేశాయి. కొత్త సంవత్సరంలో దేశంలో అందరికీ ఈ వ్యాక్సిన్ ఇవ్వబోతున్నారు. రష్యా హెల్త్ మినిస్ట్రీ కంట్రోల్లో ఉండే radiology medical research centre general director Andrei Kaprin చెప్పిన దాన్ని బట్టి చూస్తే ఈ వ్యాక్సిన్ను అక్కడ పూర్తి ఉచితంగా ఇస్తారు. ఈ వ్యాక్సిన్ చేసే పని ఏంటంటే శరీరంలో క్యాన్సర్ కణాలను గుర్తిస్తుంది. దానిని ఢీకొట్టి నాశనం చేసేలా శరీరంలోని రోగ నిరోధక వ్యవస్థను రెడీ చేస్తుంది. సో సింపుల్గా చెప్పాలంటే mRNA వ్యాక్సిన్ చేసే పని ఇదే. ఈ పరిశోధనలో తేలిన విషయం ఏంటో కూడా చెప్తాను. క్యాన్సర్ కణతులు అభివృద్ధి చెందకుండా ఇది అడ్డుకుంటుంది. రోగ సంబంధ కణాల వ్యాప్తిని ఆపేస్తుంది. ఈ రెండు పనులు చేయడంలో ఈ వ్యాక్సిన్ పనితీరు బాగుందని అక్కడి క్లినికల్ ట్రయల్స్లో నిరూపణ అయింది. అందుకే ఆ మధ్య రష్యా అధ్యక్షుడు పుతిన్ కూడా క్యాన్సర్ వ్యాక్సిన్ గురించి చెప్పారు. తాము క్యాన్సర్ వ్యాక్సిన్ని డెవలప్ చేస్తున్నామని గర్వంగా చెప్పారు. ఇప్పటికీ దీనికి పేరు పెట్టలేదు. అయితే ఇక్కడ ఓ విషయం చెప్పుకోవాలి. రష్యాలో 2022 సంవత్సరంలో 6,35,000 కేసులు నమోదయ్యాయి. దీనిని బట్టి ఆ దేశంలో క్యాన్సర్ వ్యాక్సిన్ అవసరం ఎంత ఉందో అర్థం చేసుకోవచ్చు. క్యాన్సర్కు వ్యాక్సిన్ తయారు చేయడానికి చాలా దేశాలు సొంతంగానే పరిశోధనలు చేస్తున్నాయి. ఇందులో కొన్ని రకాల క్యాన్సర్లకు టీకాలను ఇప్పటికే అభివృద్ధి చేశారు. బ్రెయిన్ క్యాన్సర్లో ఓ రకమైన గ్లియోబ్లాస్టోమాకు కూడా వ్యాక్సిన్ డెవలప్ చేశారు. దీనిని టెస్ట్ చేసినప్పుడు మంచి రిజల్ట్ వచ్చింది. ఇక చర్మ క్యాన్సర్ అయిన మెలనోమాకు యూకేలో ఓ వ్యాక్సిన్ తయారు చేశారు. దీన్ని కూడా టెస్ట్ చేశారు. బాధితులు వేగంగా కోలుకునే ఛాన్స్ పెరిగినట్లు శాస్త్రవేత్తలు నిర్ధారణకు వచ్చారు. దీంతో వారిలో కూడా ఆశలు పెరిగాయి. తాము త్వరగా కోలుకోగలం అన్న నమ్మకం పెరిగింది. నిజానికి క్యాన్సర్ చికిత్సలో వ్యాక్సిన్ పాత్రను ఏమాత్రం కొట్టిపారేయలేం. వీటి ముఖ్యమైన లక్ష్యం, లక్షణం ఒకటే. క్యాన్సర్ కణాలపై ఉండే ప్రోటీన్లు, యాంటీజెన్లను టార్గెట్ చేసుకుని వాటిని కిల్ చేసేలా శరీరంలో ఉండే రోగ నిరోధక వ్యవస్థను రెడీ చేస్తాయి. క్యాన్సర్ స్టార్టింగ్ స్టేజ్లో ఉంటే దానిని పూర్తిగా తొలగించేలా, క్యాన్సర్ కణతులు స్పీడ్గా పెరగకుండా వాటిని అడ్డుకునేలా ఇవి ముఖ్యమైన పాత్రను పోషిస్తాయి. దీనికోసం ఈ టీకాల్లో మాడిఫై చేసిన లేదా పూర్తిగా నిర్వీర్యం చేసిన వైరస్లను యూజ్ చేస్తారు.
ఇక డయాబెటీస్కి సంబంధించి కూడా మరో విషయం చెప్పుకోవాలి. జపాన్లో ఓ కొత్త మందును తయారు చేశారు. దీని పేరు HPH-15. ఈ మెడిసిన్ ఎలా పనిచేస్తుంది అంటే శరీరంలో షుగర్ను కంట్రోల్ చేయడంతో పాటు అప్పటికే ఉన్న అదనపు కొవ్వును కూడా తగ్గిస్తుంది. ఈ మేరకు జపాన్లోని కుమమోటో యూనివర్సిటీ శాస్త్రవేత్తలు తెలిపారు. ఇప్పుడు షుగర్ పేషెంట్స్ ఉపయోగిస్తున్న మెట్ఫార్మిన్ మెడిసిన్ కన్నా ఇది చాలా బాగా పనిచేస్తుందని చెప్తున్నారు. డయాబెటలోజియా అనే జర్నల్లో కూడా దీని డీటెయిల్స్ని పబ్లిష్ చేశారు. అసలు ఇది షుగర్ లెవెల్స్ని ఎలా కంట్రోల్ చేస్తుంది అని చూస్తే కండరాలు, లివర్, కొవ్వు కణాలు గ్లూకోజ్ను అబ్జర్వ్ చేసుకునేలా ఇది పనిచేస్తుంది. మెట్ఫార్మిన్తో పోలిస్తే తక్కువ డోస్తోనే ఇది మంచి ఫలితాన్ని ఇస్తుందని శాస్త్రవేత్తలు అంటున్నారు. ఇక HPH-15 medicine కేవలం షుగర్ లెవెల్స్ని కంట్రోల్ చేయడానికి మాత్రమే కాదు, ఫ్యాటీ లివర్ ప్రాబ్లమ్ను కూడా తగ్గిస్తుంది. స్కిన్ కింద ఉన్న ఫ్యాట్ను కూడా తగ్గిస్తుంది. డయాబెటీస్ ఉన్నవారిలో కనిపించే లివర్ ఫైబ్రోసిస్ను కూడా ఇది తగ్గిస్తుందన్నారు శాస్త్రవేత్తలు. ఎందుకంటే ఇందులో యాంటీ ఫైబ్రాటిక్ గుణాలు కూడా ఉన్నాయి. సో షుగర్ ఉన్నవారితో పాటు ఒబెసిటీ ఉన్నవారికి కూడా ఇది పనిచేస్తుందని అర్థమవుతుంది. ఈ రెండు ఔషధాలు మార్కెట్లోకి వచ్చే ఏడాది అందుబాటులోకి వచ్చే ఛాన్స్ ఉంది. అదే జరిగితే క్యాన్సర్, డయాబెటీస్ ట్రీట్మెంట్లో ఈ రెండు గేమ్ చేంజర్స్ అని చెప్పచ్చు.